Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి నిన్న క్లాస్లో మనము కటింగ్ ఎలా చేయాలి పెట్టికోట్ అనేది చూసాం కదా. ఈరోజు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. అయితే ఇక్కడ వచ్చేసి మనము రౌండ్ షేప్ అనేది ఇలా నీట్గా కట్ చేసుకున్నాం కదా. దీనికి రౌండ్స్ కరెక్ట్గా తిరగడం కోసం ఇలాగా చిన్నగా కట్స్ అనేవి ఇవ్వాలి. ఇది ప్రతి బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ పెట్టికోట్స్ కానీ ప్రతీది మీకు ఎక్కడ రౌండ్ షేప్ అనేది వస్తుందో అక్కడ కంపల్సరీ కట్టింగ్స్ అనేవి ఇవ్వాలి, మర్చిపోవద్దు. లేదంటే మనం రౌండ్స్ కుట్టేప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా రాదన్నమాట. సో అందుకోసం ఇలాగా చిన్న చిన్నగా కట్స్ అనేవి ఇస్తే నీట్గా రౌండ్ షేప్ అనేది తిరుగుతుంది. అలాగే ఇంకో పార్ట్కి కూడా సేమ్ అలాగే కట్ చేసేసుకోండి. మీకు ఒకవేళ నెక్కి నేను డైరెక్ట్గా ఫోల్డింగ్ అనేది చేసేస్తున్నానండి. మీకు ఒకవేళ మేము నెక్ బెల్ట్ కానీ వేసేసుకుంటాము అని అనుకుంటే మీరు క్రాస్గా వన్ ఇంచ్ లెంత్లో నెక్ బెల్ట్ అనేది తీసుకోండి. నేను ముందు క్లాస్లో చూయిస్తు చూపించాను కదండి, అలాగా నెక్ ఫోల్డింగ్ అనేది క్లాస్ ఉంది కదా, అది చూసైనా సరే మీరు నెక్ని డైరెక్ట్గా బెల్ట్ తీసుకొని ఫోల్డింగ్ చేసేసుకోండి. లేదు అంటే డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకున్నా సరే ఏమవ్వదండి. సో ఇలాగా నీట్గా షోల్డర్స్ అనేవి రెండు కూడా నీట్గా సమానంగా పెట్టేసుకొని ఇలాగ మార్జిన్ చేసుకోండి. లేదు అంటే డైరెక్ట్గా స్టిచ్ చేసుకున్నా పర్లేదు. ఒక పావించు మెజర్ తీసుకొని దాన్ని స్ట్రేట్గా ఇలా మార్జిన్ పెట్టేసుకొని స్టిచ్ అనేది చిన్న కుట్టు పెట్టుకోండి. మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే చిన్న కుట్టు పెట్టుకోండి, లేదు అంటే వేస్ట్ క్లాత్ అట్లా ప్రాక్టీస్ కోసం చేస్తున్నాము అనుకుంటే మీరు కుట్టు పెద్దది పెట్టేసుకోండి. ఓకేనా? ఇలాగా డబుల్ స్టిచ్ అనేది వేయండి. ఇలాగ ఒకటి వేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకొని ఇంకో స్టిచ్ అనేది వేసేయండి. ఇలాగ మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇలాగ ఓపెన్ చేయండి. మీరు క్లాత్ని రిటర్న్ వేసుకోండి. ఇలాగా షోల్డర్స్ మనకి కనపడేట్టు ఇలాగ రిటర్న్ వేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలాగ సన్నగా కూడా ఫోల్డ్ చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ అనమాట. ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకొని మీరు స్టార్టింగ్ ఎంతైతే మెజర్ మీరు ఫోల్డ్ చేస్తున్నారో ఎండ్ వరకు కూడా సేమ్ అదే మెజర్లో మీరు ఫోల్డింగ్ అనేది రావాలన్నమాట. లేదు ఒక దగ్గర ఎక్కువ ఫోల్డ్ చేసి తర్వాత తక్కువ ఫోల్డ్ చేశారనుకోండి, మీకు నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది. ఓకేనా? ప్రతి దగ్గర కూడా ఈక్వల్గా ఫోల్డింగ్ అనేది వచ్చేలా మీరు చూడండి. ఓకేనా? రౌండ్స్ దగ్గర కొంచెం హార్డ్గానే వస్తుంది, నీట్గా నెమ్మదిగా మీరు ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కొద్ది కొద్దిగా కుట్టుకుంటూ వెళ్ళండి. బిగినర్స్కి ఇంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి నీట్గా మీరు ప్రాక్టీస్ అనేది మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అలా ప్రాక్టీస్ చేశారనుకోండి పర్ఫెక్ట్ అవుతారు. ఇలా రెండు షోల్డర్స్ కూడా ఇలా ఓపెన్ పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? ఇలాగ మీకు ఎంతవరకు నెక్ ఉంటుందో అంతవరకు నీట్గా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకుంటూ వేసేసుకోండి. ఇక్కడ మీరు స్టిచ్ వేసుకునేప్పుడు కొన అంటే చివరికి మాత్రమే మీరు స్టిచ్ వచ్చేట్టు ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ చివరికి మాత్రమే కుట్ట అనేది పడాలి. మధ్యలో నుండి ఎడ్జ్లో అట్లా స్టార్టింగ్లో అలా స్టిచ్ అనేది రావద్దు. నేను ముందు క్లాస్లో చెప్పాను కదా, కుట్ట అనేది చివరికి మాత్రమే పడాలి అని. మీకు ఒకవేళ అలా పడకుండా ఉంటే అది ఎట్లా వస్తుంది అని చెప్పేసి కూడా చూపిస్తాను. ఇక్కడ రఫ్ చేసేసి స్టిచ్ అనేది కంప్లీట్ కాగానే రఫ్ చేసేసి థ్రెడ్ అనేది కట్ చేసేయండి. సో ఇది కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఆమ్ రౌండ్కి కూడా సేమ్ అలాగే డబుల్ ఫోల్డింగ్ చేసేసి నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. మీరు ఒకవేళ డ్రెస్కి కానీ మేము pettikot use చేస్తాము అనుకుంటే మీ డ్రెస్ ఏదైతే ఉందో దాన్ని డీప్ ఫ్రంట్ బ్యాక్ కూడా డీప్ ఎంత ఉంది అని చెప్పేసి నెక్ మెజర్ చేసుకున్న తర్వాతే మీరు ఒక హాఫ్ ఆర్ వన్ ఇంచ్ ఇంకా డీప్ తీసుకొని ఈ pettikot అనేది కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీ డ్రెస్ వచ్చేసి డీప్ వెళ్ళిపోతుంది, ఈ pettikot అనేది బయటికి కనిపించేసేసరికి డ్రెస్ లుక్కే పోతుంది. అందుకని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయితే కరెక్ట్గా ఉంటుంది. సో ఇలాగా తర్వాత ఇలాగ మొత్తం ఆమ్ రౌండ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీరు సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కరెక్ట్గా స్టిచ్ వేసేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ప్రతి క్లాస్ కూడా మిస్ అవ్వకండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకెవరికైనా ఉంటే షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. సో ఇలాగా టూ సైడ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు కింద వచ్చేసి ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేయాలన్నమాట. హాఫ్ హాఫ్ ఇంచ్ మెజర్లో మనం డబుల్ ఫోల్డింగ్ అనేది కిందికి చేయాలి కంపల్సరీ. ఇలాగా నీట్గా కుట్ట అనేది ఇలా చివరి సైడ్ పడేట్టు మీరు స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా టూ సైడ్స్ కూడా ఇది లోపల సైడే వేసుకోవాలి, బయట సైడ్ వేయకండి. మనకి ఎటైతే లోపల ఉంటుందో అంటే ఉల్టా సైడ్ అన్నమాట, సీదా సైడ్ వేసుకోవద్దు, ఫ్యాబ్రిక్ లోపల సైడ్ వేసుకోవాలి ఇది స్టిచ్ అనేది. ఇప్పుడు మనం కుట్టేవన్నీ కూడా లోపల సైడే మనకి స్టిచ్చెస్ అనేవి పడాలి.
సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు షోల్డర్స్ కరెక్ట్గా పెట్టేసుకొని రిటర్న్ చేసేయండి ఉల్టా సైడ్. సో ఇలాగా రెండు జాయింట్స్ కూడా పైనుండి కింది వరకు ఇలా ఇక్కడ రబ్ చేసేసుకోండి. రబ్ చేసిన తర్వాత ఈ కింద ఎడ్జెస్ ఉన్నాయి చూడండి, అవి ఈ సైడ్స్ రెండు కూడా సమానంగా రావాలి. మనం ఎక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచు మనము ఖర్చు కోసం వదిలేసామో అక్కడ కరెక్ట్గా సమానంగా మెజర్ తీసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా సైడ్స్కి మినిమం మూడు స్టిచ్చెస్ అయితే సరిపోతాయండి. ఇలాగా మీరు ఇంకో స్టిచ్ కూడా మెజర్ చూసేసుకొని వేసేసుకోండి. సో అటు ఇటు కూడా సమానంగా చూసేసుకొని ఇలా వన్ అండ్ హాఫ్ లెంత్ మనము ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలేసాం కదా, ఆ లెంత్ చూసుకొని మనం మార్జిన్ అనేది వేసేసుకోవడమే. ఇంకా మార్జిన్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో కంప్లీట్ అయినట్టే. ఇంకా హాఫ్ పెట్టికోట్. సో ఇలాగా మీరు షోల్డర్స్ని ఇలా నీట్గా స్ప్రెడ్ చేశారంటే ఇంకా స్టిఫ్గా వచ్చేస్తుంది. ఇలా సమానంగా చూసేసుకోండి. ఇంకెక్కడైనా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో చూసుకోండి. అలాగే ఇక్కడ నేను నెక్ సమానంగా ఒక దగ్గర వేయలేదండి, మీకు తెలియడం కోసం. వేయకపోతే అక్కడ అది ఎలా లేస్తుంది అనేది మీకు డౌట్ వస్తుంది కదా. సో ఒక దగ్గర నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పైన దగ్గర పైన నెక్ దగ్గర ఓపెన్గా ఇట్లా వచ్చేసింది, పైనకి లేచినట్టు. సో అలా స్టిచ్ అనేది కరెక్ట్గా రాకపోతే ఓపెన్ వచ్చేస్తుంది, నెక్ పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది తిరగదన్నమాట. సో అది అక్కడ మళ్ళీ ఒకసారి స్టిచ్ అనేది వేసేసుకుంటే అది కరెక్ట్గా అయిపోతుంది. అలాగే మీకు ఫ్రంట్ బ్యాక్ తెలియడం కోసము నేను ఇక్కడ వేరియేషన్ చూపిస్తాను. మనం ఆర్మ్ రౌండ్ దగ్గర లోత్ అనేది తీసుకున్నాం కదా, ఈ బ్యాక్ డీప్ ఏమో వెనక్కి అన్నమాట. మనం నెక్ ఎక్కువ తీసుకున్నాం కదా, పైన ఉన్నదేమో ఫ్రంట్, ఇది ఫ్రంట్. మనం ఆర్మ్ రౌండ్ దగ్గర చూస్తున్నారు కదా, లెంత్ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో మనం తీసుకున్నాం కదా, ఇది ఫ్రంట్ అన్నమాట. సో thanks for watching అండి. Thank you so much.